ప్రస్తుతం తెలంగాణలో ఎటు చూసినా సరే తలమాడు, కొమ్మకుళ్ళుడు, అలాగే బొబ్బర ముడత ఈ సమస్యలతో మిరప రైతులు సతమతం అవుతా ఉన్నారు. ఇక్కడ మీరు గమనించినట్టయితే చూడండి, దాదాపుగా అన్ని చెట్లకు కూడా తలమాడు, తర్వాత కొమ్మకుళ్ళుడు, బొబ్బర అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంది. ఇంకా గమనించండి, ఇలా అన్ని మొక్కలకు కూడా తలమాడు, కొమ్మకులుడు బాగా ఎక్కువ వచ్చేసి మొక్కలు ఎదగకుండా కొమ్మలు చనిపోతూ చాలా నష్టం అయితే జరుగుతూ ఉంది. సో ఈ సమస్యల కోసం మన సురేష్ అన్నగారికి తన పొలంలో 3 మందులను అన్నగారికి 3 ట్యాంకులు అయితే డెమో కండక్ట్ చేయడం జరిగింది. రోజుకి వాడి 5 రోజులు అవుతుంది. ఈ 3 మందుల్లో కిబికో వచ్చేసరికి తెల్లదోమను చంపడానికి, తెల్లదోమను చంపేసి బొబ్బరను కంట్రోల్ చేయడానికి వ్యాప్తి చెందకుండా, అలాగే మోటివ్ వచ్చేసరికి ఏదైతే తలమాడు, కొమ్మకులుడు బాగా ఎక్కువగా వస్తూ ఉందో, పండాకు ఎక్కువగా వస్తూ ఉందో వాటిని నివారించడానికి అలెక్టో పచ్చ పురుగు, లద్దె పురుగు, తర్వాత పైముడత వీటిని కంట్రోల్ చేయడానికి అయితే మనం డెమో కండక్ట్ చేసాం. అన్నగారు, మీరు ఈ 3 మందులు ఈ సమస్యల కోసం వాడారు కదా, మీ పొలంలో ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్ దాకా ఈ 3 మందులు వాడారు? ఎటు సైడ్?
ఇక్కడ నుంచి ఆ
ఓకే, ఇక్కడ నుంచి ఇటు సైడ్ అంతా ఈ 3 మందులు వాడారు.
ఇటు సైడు
ఇక్కడ నుంచి అటు సైడ్ వాళ్ళే, అలాగే వేరే మందు వాడారు, వేరేదైతే.
వాళ్ళే అలా వేరే మంది.
సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వాడారు కదా. సో ఈ 3 మందులు వాడి ఎన్ని రోజులు అవుతుంది?
5 రోజులు అయితే
5 రోజులు అవుతుంది. ఈ 5 రోజుల్లో మీరు ఏం తేడా గమనించారు?
నల్లగా వచ్చింది, పండు ఆకుపోయింది, సన్న ఎగురు వచ్చింది.
సన్న ఎగురు వచ్చింది. ఈ బొబ్బర లేదు, తెల్లదోమ మొత్తం కంట్రోల్ అయింది.
లేదు పోయింది, ఉంటుంది.
ఏడన్నా పచ్చ పురుగు, లద్దె పురుగు ఏడన్నా ఉందా? ఎక్కడా లేదు. అన్న చెప్పేది ఏంటంటే, ఇటు సైడ్ ఏదైతే ఈ మొక్క ఉందో ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ దాకా ఈ అలెక్టో, కిబికో, మోటివ్ ఈ మందులు వాడడం జరిగింది. తర్వాత ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ దాకా వేరే మందులు అయితే వాడడం జరిగింది. మనకు డిఫరెన్షియేషన్ చూస్తే బాగా క్లియర్గా కనబడుతుంది. ఈ మొక్కల్లో మనకు పండాకు ఎక్కువగా ఉంది, తలమాడు కొమ్మకూడు కనిపిస్తా ఉంది, బొబ్బర కనిపిస్తా ఉంది.
పండాకు
కానీ ఇటు సైడ్ నుంచి మొక్కలు చూడండి, ఈ తలమాడు పండాకు అనేది తగ్గాయి, లేత కొమ్మలు నీట్గా కనిపిస్తున్నాయి, అలాగే లేత చిగురు కూడా బాగా ఎక్కువగా అయితే వస్తుంది.
నల్లగా వచ్చింది.
అంతేకాకుండా మొక్క కూడా నల్లగా వస్తుంది, పక్క బ్రాంచ్ సైడ్ కొమ్మలు కూడా బాగా ఎక్కువ వస్తుంది. దానివల్ల ఇదంతా గుబురుగా అనిపిస్తుంది. ఇటు సైడ్ సరిగ్గా అంటే అనిపించట్లేదు. ఒకసారి మీరు పొలంలోకి వచ్చి కూడా చూడొచ్చు.
చూడండి, ఈ కొమ్మలు పండాకు కానీ తలమాడు కానీ లేకుండా నీట్గా పక్క కొమ్మలు వచ్చేసి ఎలా వస్తున్నాయో. ఇందాక మీరు ఆ పొలంలో గమనించినప్పుడు తలమాడు పండాకు ఏ రంగు అయితే ఎక్కువగా ఉందో ఇక్కడ చూడండి, తలమాకు పండాకు లేకుండా మొక్కలు నీట్గా అయితే వస్తా ఉన్నాయి. ఇక్కడ గమనించండి, ఈ పాతది ఇక్కడ కొమ్మకులుడు అనేది వచ్చి ఉన్నది. ఈ మోటివ్ వాడిన తర్వాత ఇది కంట్రోల్ అయింది. తర్వాత వచ్చే లేత ఆకులకైతే ఈ కొమ్మకులుడు పండాకు అనేది లేదు. చూడండి, ఇక్కడ కూడా గమనించండి. ఈ రకంగా మోటివ్ Indofil ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారిచే కొత్తగా మార్కెట్లోకి ప్రవేశపెట్టబడినటువంటి మందు. తలమాడు కొమ్మకులుడు ఈ తెగులతో ఎక్కువ ఇబ్బంది పడుతా ఉన్నారు. 3 నుంచి 4 రౌండ్లు మందులు కొడతా ఉన్నారు, అయినా కూడా కంట్రోల్ కావట్లేదు అంటున్నారు. సో ఆ సమస్యల కోసం మేము తీసుకొచ్చామండి మోటివ్. ఎకరానికి అర కిలో చొప్పున వాడండి, వారంలో 2 సార్లు వాడండి. ఈరోజు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఒకసారి అయితే వాడండి. ఈ కొమ్మకులుడు తలమాడును తగ్గించడానికి ఈ మోటివ్ ఎంతగానో సహాయం చేస్తుంది. దాంతోపాటు కిబికో తెల్లదోమ ఎక్కువగా ఉంది, బొబ్బలు కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ కిబికో వాడుకుంటే మటుకు ఆ సమస్య అనేది తగ్గుతుంది. ఇక అలెక్టో అందరికీ తెలిసినటువంటి మంది, పచ్చ పురుగు, లద్దె పురుగు, పై ముడత ఈ సమస్యల కోసం ఈ అలెక్టో అనేది పనిచేస్తుంది.